Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే 59వ జ్ఞానపీఠ్ అవార్డు అనమాట అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించినటువంటి వివరాలు మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా క్వశ్చన్స్ అడుగుతారని. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీరు ఇప్పటిదాకా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో మీకు 199 నుంచే మీకు సబ్జెక్టులన్నీ స్టార్ట్ అవుతాయి. Indian history, Indian polity, Indian economy, geography. Single subject అయితే 199, 2 subjects 299, 3 subjects 399, 4 subjects 499. అలాగే ఎవరికైనా Current affairs మెటీరియల్ కావాలనుకుంటే 99 రూపీస్కి ఉంటుందన్నమాట. Telugu medium 1 year current affairs material ఉంటుందన్నమాట. ఓకేనా? డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ ప్రముఖ హిందీ రచయిత వినోద్ శుక్లాకు జ్ఞానపీఠ అవార్డు అనేది వచ్చిందనమాట. చూడండి, ఛత్తీస్గఢ్ నుంచి పురస్కారం అందుకున్న తొలి రచయిత, అంటే first person to receive this award from Chhattisgarh state అనమాట. అయితే ఓవరాల్గా తీసుకుంటే హిందీ రచయితల దాదాపు ఈయన 12th person అనమాట యాక్చువల్లీ. అయితే సో ఈయన ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి, ఓకేనండి, తొలి రచయిత అనమాట యాక్చువల్లీ. ఓకే, మరి వాస్తవానికి తీసుకుంటే మనకి ఫస్ట్ జ్ఞానపీఠ అవార్డు వచ్చేసి మనకి శంకర్ కురూప్ గారికి వచ్చిందనమాట. ఓకే, ఒడుక్కు జల్ అనేటటువంటి పుస్తకానికి వచ్చిందనమాట. మలయాళం సాహిత్యానికి సంబంధం, అంటే మలయాళం రచన అనమాట. మరి ఇక్కడ చూద్దామండి, ప్రముఖ హిందీ రచయిత వినోద్ కుమార్ శుక్లా ను దేశ అత్యున్నత సాహిత్య పురస్కారం జ్ఞానపీఠ అవార్డు వరించింది. అంటే భారతదేశంలోనే అత్యున్నత అవార్డు, దేంట్లో లిటరేచర్లోని ఒక హైయెస్ట్ అవార్డు అనమాట ఇది యాక్చువల్ మనకి 2024కి సంబంధించి, ఓకే 2025లో ప్రజెంట్ చేశారు, 24కి సంబంధించిన లిస్ట్ అనమాట ఇది యాక్చువల్లీ. ప్రఖ్యాత రచయిత్రి ప్రతిభారే నేతృత్వంలోని జ్ఞానపీఠ ఎంపిక కమిటీ శనివారం ఈ మేరకు ప్రకటన విడుదల చేసింది. ఓకేనండి, అంటే జ్ఞానపీఠ అవార్డుకి సంబంధించినటువంటి కమిటీ అనమాట. ఓకేనండి, ప్రతిభారే వచ్చేసి ఆ కమిటీకి చైర్పర్సన్ అనమాట. ఓకేనండి, సృజనాత్మకత, విలక్షణ రచనా శైలితో హిందీ సాహిత్య రంగానికి అందించినటువంటి విశిష్ట సేవలకు 59వ అవార్డు, చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఎన్నో జ్ఞానపీఠ అవార్డు అంటే 59th award అనమాట. ఓకేనండి, ఎన్నో హిందీ రచయిత అంటే 12th person, Chhattisgarh నుంచి ఫస్ట్ పర్సన్ అనమాట యాక్చువల్లీ. ఇలా మనం గుర్తుంచుకోవాలి. ఓకేనండి, మరి 1937 జనవరి 1వ తేదీన ఛత్తీస్గఢ్లోని రాజ్నంద్గావ్లో జన్మించారు. ఆయన అగ్రికల్చరల్ ఎంఎస్సీ చేశారు. అలాగే రాయ్పూర్ అగ్రికల్చరల్ కాలేజీలో ఓకే అధ్యాపకుడిగా చేయడం జరిగింది. ఆధునిక అంటే మోడర్న్ హిందీ సాహిత్యంలో అనమాట అనేకమైనటువంటి ప్రయోగాత్మక రచనలు చేశారనమాట ఈయన. ఆయన యొక్క తొలి కవితా సంపుటి లగబ్ జై హింద్ అనేది 1971లో ప్రచురితమైంది. అంటే ఫస్ట్ అనమాట లగబ్ జై హింద్ అనేది 1971లో ప్రచురితమైంది. 1992లో దివార్ మే ఏక్ ఖిడ్కీ రహతి నవలకు ఆయనకి సాహిత్య అకాడమీ అవార్డు వచ్చిందనమాట అప్పట్లో 92లోని. అలాగే నౌకర్కి కమ్జీ, కిలేగాతో దేకేంగే నవలలు కూడా అమితంగా ప్రాచుర్యం పొందాయి. అయితే ఈ పురస్కారం కింద అంటే జ్ఞానపీఠ పురస్కారం కింద 11 లక్షలు నగదిస్తారు. అట్ the same time ఏంటంటే సరస్వతీదేవికి సంబంధించినటువంటి కాంస్య విగ్రహం అనేది ప్రతిమ అనేది ఇస్తారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, చాలా చాలా ఇంపార్టెంట్ జ్ఞానపీఠ అవార్డు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. సో మనకి ఓకే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగినప్పుడు జ్ఞానపీఠ అవార్డు అడిగినప్పుడు తీసుకుంటే ఎన్నో అవార్డు అని అడగొచ్చు, లేదా ఎన్నో హిందీ రచయిత అవ్వచ్చు, లేదంటే ఏ స్టేట్ నుంచి అవ్వచ్చు, లేదా ఛత్తీస్గఢ్ నుంచి అందుకున్న ఎన్నో పర్సన్ అని అడగవచ్చు మనకి, వేరియస్ ఎలాగైనా అడగచ్చు, లేదంటే స్టాక్ డేటా అని అడగచ్చు. ఒకవేళ మనకి ఏపీ అండ్ టీఎస్ ఎగ్జామినేషన్స్లో అడగాలనుకుంటే కూడా ఇది అడుగుతూ మనకి తెలుగులో ఎవరెవరికి వచ్చాయి రచయితలు తీసుకుంటే మనకి విశ్వనాథ సత్యనారాయణ గారికి వచ్చింది రామాయణ కల్పవృక్షంకి, శ్రీమద్ రామాయణ కల్పవృక్షంకి. అలాగే విశ్వంబర రాసినందుకు నారాయణ రెడ్డి గారికి, అలాగే నెక్స్ట్ వచ్చేసి పాకుడురాళ్ళు రాసినందుకు రావూరు భరద్వాజ్ గారికి జ్ఞానపీఠ అవార్డులు అయితే వచ్చాయన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి, రైట్. ఓకే, సో ఇదండి. ఇలా మీకు ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే మీకు స్టాక్ అండ్ కరెంట్ డేటా అనేది నేను మీకు కంప్లీట్గా అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ప్రతిరోజు కూడా ఒక వీడియో వస్తుంది మన ఛానల్ నుంచి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కమింగ్ డేస్లో చాలా ఎగ్జామినేషన్స్ ఉన్నాయి. Okay, high court exams, district court examinations, DSC exams ఉన్నాయి. అండ్ అలాగే పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. తెలంగాణలో కూడా తీసుకుంటే నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అనేవి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. త్వరలో మనకి నోటిఫికేషన్స్ వస్తాయి దానికి సంబంధించి కూడాను. సో రెగ్యులర్గా మీరు ఫాలో అవుతూ లాంగ్ రన్లో చదువుకుంటూ ఉంటే రివిజన్ అనేది పర్ఫెక్ట్ చేయగలుగుతారు ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. కాబట్టి మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. మీకు చాలా సింపుల్ వేలో చాలా తక్కువ మనీతో మీకు ఎక్కువ కంటెంట్ అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఓకే, డిస్క్రిప్షన్ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish all the best.